Hello friends, this is Khaleel from SK Infotech channel నుంచి. ప్రజెంట్ ఈ రోజుటి వీడియో వచ్చేసరికి ration card గురించి. ration కార్డులు రాబోయే రోజుల్లో ఇప్పుడు మనకు రాష్ట్ర ప్రభుత్వం స్మార్ట్ ration కార్డుని అయితే ఇంట్రడ్యూస్ చేయబోతుంది కాబట్టి నెక్స్ట్ మంత్లో అయితే దీనికి సంబంధించిన డిస్ట్రిబ్యూషన్స్ కూడా జరుగుతాయి అని చెప్పేసి ఊహాగానాలు అయితే వస్తున్నాయి. కాబట్టి ఇప్పుడు మన దగ్గర ఎగ్జిస్టింగ్ ration card ఏదైతే ఉందో వాటిలో ration కార్డులో ఏమైనా మార్పులు చేర్పులు ఉన్నాయా, ఒకవేళ ration కార్డులో ఏమైనా రాంగ్ ఇన్ఫర్మేషన్ ఉందా అనేవి, ఒకవేళ మనం పర్సన్ కానీ యాడ్ చేస్తుంటే యాడ్ అయ్యారా లేదా అనేవి ఎలా చెక్ చేసుకోవచ్చు అన్నది ఈ వీడియోలో అయితే నేను స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ అయితే వివరించబోతున్నాను. ఈ వీడియోని అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు వాచ్ చేయండి. లాస్ట్ వరకు వాచ్ చేశారంటే మీకు టోటల్గా ration కార్డ్ని వివరాలను ఎలా చెక్ చేసుకోవాలా అనేది మీకు కాన్సెప్ట్ అయితే అర్థమైపోద్ది. ఓకే ఫ్రెండ్స్, లేట్ చేయకుండా నేను టాపిక్లోకి అయితే వెళ్తాను. Okay, let's go. Okay friends, Andhra Pradesh యొక్క ration card డీటెయిల్స్ని చెక్ చేసుకోవడానికి ముందర మనం ఇక్కడ గూగుల్ సెర్చ్లో అయితే EPDS AP అని చెప్పేసి టైప్ చేయాలి. చూడండి, ఇక్కడ EPDS AP అని టైప్ చేసిన వెంటనే మనకు apgov.in అని చెప్పేసి ఒక URL అయితే రావడం జరిగింది. epds.1.ap.gov.in. ఇది వచ్చేసి ఈ లింక్ని అయితే మనం క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ మనం Department of Consumer Affairs, Foods and Civil Supplies and Andhra Pradesh అని చెప్పేసి పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ యొక్క అఫీషియల్ వెబ్సైట్లోకి అయితే రావడం జరిగింది. ఇప్పుడు మనం మన ration card యొక్క స్టేటస్ని అయితే చెక్ చేసుకోబోతున్నాం కాబట్టి ration card స్టేటస్ని చెక్ చేయడానికి నెక్స్ట్ ప్రాసెస్లో వచ్చేసరికి మనం ఇక్కడ కనిపిస్తుంది కదా డాష్ బోర్డ్ అని చెప్పేసి, ఈ ఆప్షన్ అయితే మనం క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మనకు ఈపీడిఎస్కి సంబంధించిన సర్వీసెస్ అన్నీ కూడా రావడం జరుగుద్ది. ఇక్కడ మనకు సెకండ్ స్టెప్లో ration card అని చెప్పేసి ration card యొక్క సర్వీసెస్ అన్నీ కూడా ఇక్కడ ఇవ్వడం జరుగుద్ది. ఇక్కడ వచ్చేసరికి మనం ఇక్కడ చూడండి 1 2 3 4 5 ఫిఫ్త్ స్టెప్ చూడండి. ఫిఫ్త్ స్టెప్లో మనకు రైస్ కార్డ్ సర్చ్ అని చెప్పేసి ఒక ఆప్షన్ అయితే మీరు నోటీస్ చేయడం జరుగుద్ది. ఈ ఆప్షన్ అయితే మనం క్లిక్ చేయాలి. ఈ ఆప్షన్ని క్లిక్ చేసి మనం మన ration card యొక్క స్టేటస్ని అయితే మనం చెక్ చేసుకోవచ్చు. మిగతా సర్వీసులు కూడా ఉన్నాయి. ఆ సర్వీసులు అయితే మనకు ఫర్దర్గా అయితే చాలా సర్వీసులు అయితే ఉన్నాయి. అవి కూడా మనం యూటిలైజ్ చేయాలంటే యూటిలైజ్ చేయొచ్చు. మెయిన్ టాపిక్ మనది వచ్చేసి ration card స్టేటస్ని ఎలా చెక్ చేసుకోవాలా కాబట్టి ఈ ఆప్షన్ అయితే మనం క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన వెంటనే మనం నెక్స్ట్ పేజ్లోకి వచ్చేసి ఇక్కడ మనం search ration card or rice card అని చెప్పేసి ఒక ఆప్షన్ అయితే రావడం జరుగుద్ది. ఇక్కడ మీ దగ్గర మీ ఎగ్జిస్టింగ్ ration card నెంబర్ కానీ ఉన్నట్లయితే ration card నెంబర్ అయినా ఎంటర్ చేయొచ్చు, లేదా రైస్ కార్డ్ అంటే మన ప్రీవియస్ గవర్నమెంట్ మనకు రైస్ కార్డ్ని అయితే ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. ఆ నెంబర్ కానీ ఉన్నట్లయితే అదైనా మనం ఎంటర్ చేయొచ్చు, లేదా ఓల్డ్ ration card నెంబర్ ఉన్నా ఏదున్నా కూడా మనం ఎంటర్ చేయొచ్చు. ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ కనిపిస్తున్న ఈ సెర్చ్ బటన్ని క్లిక్ చేశారంటే సో మీ ఎగ్జిస్టింగ్ ration card యొక్క వివరాలన్నీ కూడా ఇక్కడ రావడం జరుగుద్ది. సో నేను ఇప్పుడు ఎంటర్ చేస్తున్నాను. సో ఎంటర్ చేసిన తర్వాత ఈ సెర్చ్ బటన్ అనేది క్లిక్ చేయాలి. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, ఎంటర్ చేసిన వెంటనే ఇక్కడ ration card కి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ చూడండి, ration card or rice card అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. అంటే మనం రైస్ కార్డ్ నెంబర్ని ఎంటర్ చేసినా కూడా సేమ్ డీటెయిల్స్ అనేవి వస్తాయి. ఒకవేళ మన ఓల్డ్ ration card కానీ ఉన్నట్లయితే అది ఎంటర్ చేసినా కూడా మనకు సేమ్ డీటెయిల్స్ అనేవి వస్తాయి. అంటే ఇది ఎన్ఎఫ్ఎస్ డేటా ప్రకారంగా ఆ డేటాని అయితే మనకు ఇక్కడ చూపించడం జరిగింది. సో మీరు రైస్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసినా పర్లేదు, లేదా మీరు ration card నెంబర్ ఎంటర్ చేసినా కూడా పర్లేదు. సో మీరు రెండింటి ఏది ఎంటర్ చేసినా కూడా సేమ్ డేటానైతే రావడం జరిగింది. సో ఇక్కడైతే మీరు చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, ఫ్యామిలీ మెంబర్స్ యొక్క నేమ్స్ అనేవి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ మీరు మీ నెంబర్స్ని, మీ నేమ్స్ని అయితే సెర్చ్ చేసుకోవచ్చు. సో మీ ఒకవేళ మీ యాడింగ్ చేస్తుంటే యాడ్ అయ్యారా లేదా అనేది మీరు ఇక్కడ సెర్చ్ చేసుకోవచ్చు. లేదా వాటిలో మీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఏమైనా తప్పులు కానీ ఉన్నట్లయితే ఇక్కడ మీకు నేమ్స్ అనేది చూపించడం జరుగుద్ది. సో ఆ నేమ్స్ ప్రకారంగా మీరు ఫర్దర్ మీరు యాక్షన్ అయినా తీసుకోవాలంటే తీసుకోవచ్చు. సో మీకు తెలిసిందే కదా, సచివాలయాల్లో ఇప్పుడైతే ప్రజెంట్ ration card యొక్క కరెక్షన్స్ కానివ్వండి, తర్వాత యాడింగ్ కానివ్వండి, స్ప్లిట్టింగ్ కానివ్వండి, ఇవన్నీ కూడా చేయడం జరుగుతుంది. సో ఇప్పుడే మీరు చేసుకున్నారంటే రేపు మీకు స్మార్ట్ కార్డ్ ఇష్యూ చేసిన తర్వాత మీ స్మార్ట్ కార్డులో ఎలాంటి తప్పులు లేకుండా మీకు ration card అనేది రావడం జరుగుద్ది. సో ఒకవేళ మీ ration card లో కానీ ఏమైనా తప్పులు ఉన్నట్లయితే ఇప్పుడే మీరు దీన్ని అయితే సరి చేసుకోండి. సో ఫర్దర్ మీకు స్మార్ట్ ration card వచ్చేటప్పుడు సో ఎలాంటి తప్పులు లేకుండా మీకు కరెక్ట్గా అయితే స్మార్ట్ ration card అయితే రావడం జరుగుద్ది. ఇది ఫ్రెండ్, ఈ వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ని మీకు చెప్పాలని చెప్పేసి ఈ వీడియో అయితే చేయడం జరిగింది. సో ఈ వీడియో కానీ మీకు హెల్ప్ఫుల్ అయింది అనిపిస్తే మా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి. అలానే ఈ వీడియోని అయితే వేరే వాళ్ళకి కూడా షేర్ చేసి సో ఇలాంటి వాల్యుబుల్ కంటెంట్స్ని వేరే వాళ్ళకి షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, మరొక ఇంట్రెస్టింగ్ టాపిక్తో మీ ముందర ఉంటాను. అంతవరకు జై హింద్.